హాయ్ అండి, ఈరోజు ఎండు రొయ్యలు టమాటా కర్రీ ఎలా చేయాలో నాకు తెలిసిన విధంగా మీకు చేసి చూపించాలనుకుంటున్నాను. అది ఎలా అంటే, ఫస్ట్ ఎండు రొయ్యలను తీసుకొని వాటి తల తోక విరిచేసి ఈ మిగతా భాగాన్ని మనం వాటర్లో క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని అవి బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ అయిన వాటర్లో మళ్ళీ క్లీన్ చేసిన రొయ్యల్ని వేసి ఎక్కువసేపు ఉంచకూడదండి, వెంటనే వెంటనే తీసి పక్కన వేసేసుకోవాలండి. నానపెట్టకూడదు కూడా, పాడైపోతాయి రొయ్యలు. టమాటా, ఆనియన్, మిర్చి తీసుకొని ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని ఈ ముందుగా ఆనియన్, మిర్చి వేసి బాగా వేగనివ్వాలన్నమాట. గరిటెతో అవి మాడకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఆ తర్వాత మనకి సరిపడినంత సాల్ట్, పసుపు వేసుకొని తర్వాత ఎండు రొయ్యల్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసేసి 2 స్పూన్లు కారం వేసుకొని, అంటే మీకు ఎంత సరిపోతుందో అంత వేసుకోండి, నాకైతే 2 స్పూన్స్ సరిపోతుంది. అండ్ తర్వాత ధనియా పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇది స్కిప్ చేసుకోవచ్చు మీరు వద్దనుకుంటే, కానీ వేసుకుంటే బాగుంటుంది. బాగా కలపెట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. అదంతా మళ్ళీ మిక్స్ చేసుకొని ఒక 5-10 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఆయిల్ పైకి తేలినట్లు మనకి అంతా దగ్గరికి అయిన తర్వాత కర్రీ అది కొత్తిమీర తిను, నములు, అది రొయ్య తీసి చూపించు, నోట్లో పెట్టుకో.